గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు రకరకాలైనటువంటి బాధలు ఏర్పడుతుంటాయి. మరి గ్రహశాంతికే అనేక ప్రక్రియలు ఉన్నాయి. అలాగే గ్రహాలకి సంబంధించినటువంటి రుచుల్ని మనం స్వీకరించడం ద్వారా కూడా గ్రహాల యొక్క ప్రతికూలత తొలగిపోతుంది. మరి ఆ నవగ్రహాల యొక్క Navaruchula ఏమిటో పరిశీలిద్దాం. నవగ్రహాలతో ఎన్నో అంశాలు ముడిపడి ఉంటాయి. నవధాన్యాలు, వర్ణాలు, పదార్థాలు ఇలా నవగ్రహ శాంతుల కోసం ఎన్నో ద్రవ్యాల్ని వినియోగిస్తారు. అలాగే నవగ్రహాలకు కూడా నవ రుచుల్ని జ్యోతిష్ శాస్త్రం ఆమోదించింది. ఆయా గ్రహ దోషాలు ఉన్నప్పుడు ఆయా రుచుల్ని మిగతా వాటికన్నా కూడా అధికంగా స్వీకరిస్తే ఆ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి అనేటువంటి విశ్వాసం ఉంది. సూర్యుడికి కారం అంటే ప్రీతికరం, చంద్రుడికి లవణం అంటే ప్రియం, కుజ కేతువులకి ఘాటైనటువంటి పదార్థాలు, మసాలా దినుసులు ఇష్టపడతారు. బుధుడికి వగరు రుచి హితకరం, గురువుకి మధురం అనగా తీపి పదార్థాలు ప్రియమైనవి, శుక్రుడికి పులుపు అంటే మహా ఇష్టం, శని రాహులకు చేదు పదార్థాలంటే ఇష్టపడతారు. మరి గ్రహ దోషాలున్నవారు ఆయా గ్రహాలు దోషాలున్న సందర్భంలో చెప్పినటువంటి రుచుల్ని జాతకులు పాటించినట్టయితే గ్రహదోషం తగ్గుతుంది.